ఫైటర్గా మీరు తీసుకున్నటువంటి మొట్టమొదటి ఫస్ట్ రెమ్యూనరేషన్ ఎంత?
అది 150 రూపాయలు అన్నప్పుడు 150 రూపాయలు హైదరాబాద్లో ఉన్నాం.
అప్పుడు
150 200 రూపాయలు ఇచ్చేవాళ్ళు ఆ రోజుకి.
రోజుకి? ఓకే. ఓన్లీ అంత రెమ్యూనరేషన్ ఇచ్చేవాళ్ళు. మళ్ళీ బత్తాలు ఇట్లాంటివి ఏవో ఉంటాయి కదా అవి?
బత్తాలంతా లేదన్న, ఓన్లీ రెమ్యునరేషన్ 150 200 రూపాయలు 300 రూపాయలు అలా ఇచ్చేవాళ్ళు.
ఓకే. అంటే
అదే గుర్తున్న వాళ్ళకైతే మంచిగా ఉన్న వాళ్ళకి 300 ఇచ్చేవాళ్ళు. మేము జూనియర్ గారు అప్పుడు స్టార్టింగ్ కాబట్టి 150 200 రూపాయలు ఇచ్చేవాళ్ళు.
స్టార్టింగ్లో జూనియర్ కాబట్టి. ఓకే. వెరీ ఫస్ట్ మూవీ ఏది మీది ఫైట్ మాస్టర్గా చేసింది?
ఫైట్ మాస్టర్గా సినిమా అది రిలీజ్ కాలేదనే ఫస్ట్ మా గురుగారిదే చేశాను.
అసలు కాలేదు.
ఏది మా సుమన్ గారిది, సుమన్ బాబు గారిదే ఫస్ట్ మూవీ.
అవునా? ఏ సంవత్సరం అది?
అది 2000 మేజర్ సూర్య అని, Major Surya.
2000 సంవత్సరంలో. ఓకే. Major Surya. Okay.
నేను మాస్టర్ గారు మా గురుగారు 1999లో అరే నువ్వు నెక్స్ట్ మాస్టర్ అయిపోరా,
అప్పటికి 10 ఏళ్ళు అయిపోయింది కాబట్టి.
15 అయిపోయింది కాబట్టి నువ్వు మాస్టర్ అయిపోరా అంటే, గురుగారు నాకు మాస్టర్ అయ్యే అవకాశం లేదు బాబు, నేను ఇప్పుడు మాస్టర్ అవ్వను, నేను మీ శిష్యుడిగా ఉండిపోవాలి, మీ దగ్గర ఉండిపోవాలి అని నేను చాలా బతినాడు. లేదా నువ్వు మాస్టర్ అయిపోయిన మాటను అంటే సరే అన్నారు. నేను మాస్టర్కి ఉద్దేశం లేదన్న, మాస్టర్ అవ్వాలి, యాక్చువల్గా ఆయన దగ్గర ఉండిపోవాలి శిష్యుడిగా, ప్రధాన శిష్యుడు ఉండిపోవాలి అనుకున్నా.
యాక్చువల్గా ఆయన దగ్గరే ఉండాలి అంతే అని అనుకున్నారు.
అన్ని కారణం వల్ల కొద్దిగా మాస్టర్ గారికి నా మీద లేనిపోని చెప్పి
అవునా?
మాస్టర్ మైండ్ డివైడ్ చేశారు. అది మాస్టర్ మనసులో పెట్టుకుని,
అంటే మీకు ఆయనకు మధ్య భేదాభిప్రాయాలు వచ్చేటట్టు చేశారా?
ఎందుకంటే నందు మాస్టర్ ప్రతి దాంట్లో ముందుకు వెళ్తున్నాడు, మాస్టర్ ఎక్కడ పోయినా మాస్టర్ నందు మాస్టర్ ఉంటున్నాడు అంటే నందు మాస్టర్ ఎక్కడికి వెళ్ళినా డిస్కషన్లో నన్ను తీసుకెళ్ళేవాడు.
ఓకే. అంటే ఒక రైట్ హ్యాండ్ లాగా ఉండేవాళ్ళు.
ప్రసాదాలకు ఎడిట్ రైట్ హ్యాండ్, ప్రసాదాలకు వెళ్ళినా ఎడిట్కి వెళ్ళినా తీసుకెళ్ళేవాడు, ఏదైనా కొనాలన్నా నన్ను తీసుకెళ్ళేవాడు, మార్కెట్ కానీ ఎక్కడికి వెళ్ళినా నన్ను కంపల్సరీ తీసుకెళ్ళేవాడు, ప్రధాన తీసుకున్నాడు.
ఓకే. అంటే అట్లా ప్రియ శిష్యుడు అనమాట మీరు.
చాలామంది నందు మాస్టర్ నందు రాజు మాస్టర్ కొడుకు అనేవాళ్ళు, అలా అనేవాళ్ళు.
ఓకే.
కానీ నేను అంత పెద్ద పేరు నా మాస్టర్తో నా కొడుకులాగంటే సంతోషం కదా, అలా సంతోషపడ్డా.
అదే.
తర్వాత నా మీద లేని పని చెప్పిన వాడికి మాస్టర్ నాకు షూటింగ్ చేస్తే మానేశారు. 2000 అయిపోయింది, 3 months అయింది, 4 months అయింది చెప్పారు.
అంతకుముందే మిమ్మల్ని మాస్టర్ అయిపోమని చెప్పారు ఆయన. తర్వాత అసలు మీకు పిలవడం మానేశారు.
నేను మాస్టర్ కాను, నేను మాస్టర్ అవ్వను మాస్టర్ గారు మిగతా చేస్తానని మాస్టర్ దగ్గర ఉండిపోయాను. డైలీ ఇంటికి వెళ్ళాలి, నా ముందు షూటింగ్ వెళ్ళిపోవాలి, నా గుమ్మం దగ్గర ఉండి ఎదురు చూసేవాడిని. మళ్ళీ సాయంత్రం వచ్చి అక్కడే ఉండేవాడిని.
ఎందుకు మీకు మా మాస్టర్ అంటే అంత అభిమానం, గౌరవం?
అంటే నాకు మాస్టర్ గారి స్టైల్ అయినా ఆయన కంపోజింగ్ అయినా నాకు చాలా ఇష్టం అని ఆ నిలబడే విధం అంటే ఒక సింహం చిరుత నిలబడితే ఎలా ఉంటుందో ఫైట్లో అలా ఉంటుంది. ఆయన పంజ ఎత్తిన అలా స్టైల్ కూడా చిరంజీవి సార్ కూడా ఆ పంచ ఆ కొట్టే స్టైల్ బాగుంటుంది రాజు మాస్టర్లో.
అదే అదే.
బట్ చాలా మంచి వ్యక్తి అనే మాస్టర్ గారు. మాస్టర్ గారు అంటే అమ్మగారు రాజు మాస్టర్ వైఫ్ చాలా దేవత.
మీకు తెలుసా? మా ఇద్దరిది ఒకటే ఊరు.
తెలుసు తెలుసు.
వాళ్ళ ఊరు మాది కూడా.
నేను అమ్మ అంట, అమ్మని అమ్మమ్మంట.
ఓకే.
బండ బూతులు తిడుతుంది, కడుపు నిండా పెడతాను.
ఓకే.
తప్పు చేస్తేనే తిడుతుంది, తప్పు చేయకపోతే మా గురుగారైనా అమ్మగారైనా తిట్టేవాళ్ళు కాదు. కరెక్ట్ పని చేసినా మెచ్చుకుంటారు. నన్ను ఒకరోజు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూర్చోపెట్టి మాస్టర్ గారు చెన్నై నుంచి పిలిపించి, మాస్టర్ గారు ముగ్గురు అక్కచెల్లెళ్ళు, కూతుర్లు, అమ్మగారు అంత లైన్ కూర్చోపెట్టి, వాళ్ళ బావ బొమ్మరాలు కూర్చోపెట్టి గ్రౌండ్లో ఇప్పుడు ఇసుక, గడ్డి, ఫోమ్స్, బెడ్స్ అన్నీ వచ్చినాన్న. నందు నువ్వు ఒకసారి ఐటెం చేయరన్నాడు. సరే మాస్టర్ అన్న. వెనక ముందు ఆలోచన చేయాలి, అక్కడ చెప్పారు అంతే చేయాలంతే. Round back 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 summer కొట్టేవాడిని.
అవునా?
తర్వాత front summer, front angle, turn falls, ట్విస్ట్లు గర్ర తిరిగి పడేవాడిని రోడ్డు మీదే. అందరూ క్లాస్ కొట్టారు ఇంట్లో ఫ్యామిలీ మొత్తం. డాడీ ఏం డాడీ మంచి మంచి వర్కర్ అన్న వాళ్ళు. వాళ్ళు మాస్టర్ శిష్యుడు, అనయ్య ఏందన్నయ్య అసలు పిల్లోడు అలా పడుతున్నాడు, అరే కర్ర తిప్పరా అన్నాడు. ఫస్ట్ ఒక కర్ర తిప్పేవాడిని, తర్వాత రెండు కర్రలు తిప్పేవాడు, స్టైల్ తిప్పేవాడిని. అది చూసి మాస్టర్డు పర్మనెంట్గా నన్ను ఉంచుకున్నాడు.
ఓకే.
నా వర్క్ను చూసి అది నన్ను పర్మనెంట్గా ఉంచేవాడు.
అట్లా మిమ్మల్ని ఇష్టపడి
నేను కూడా మాస్టర్తో ఉంటే ఒకే ఒక్క మాస్టర్తో చేస్తే మనకు గుర్తింపు వస్తుంది. 10 మందితో మాస్టర్తో చేస్తే గుర్తింపు రాదు. వెళ్తాం, చేస్తాం, వస్తాం, వెళ్ళిపోతాం, డబ్బు ఇస్తారు, చేస్తూ ఉంటుంది. ఒక మాస్టర్తో ఉండండి మనకు గుర్తింపు ఉంటుంది.
అవును. సో ఆయనతో పనిచేసే వాళ్ళందరూ కూడా మీకు కూడా మీరు కూడా తెలుస్తారు.
అసలు తెలుసు సార్. ఇప్పుడు కంపోజ్ చేసినప్పుడు హీరో దృష్టి పడతాం, డైరెక్టర్ దృష్టి పడతాం, ప్రొడ్యూసర్ దృష్టి పడతాం, ఆర్టిస్ట్ దృష్టి పడతాం, కెమెరామెన్ దృష్టిలో, అందరి దృష్టి పడతాం.
పడతారు.
అదే ఒక మాస్టర్తో ఉంటే అలా అలా మనకు ట్రావెలింగ్ పెరిగిద్ది, సర్క్యులేషన్ పెరిగిద్ది.
అదే అదే.
అందుగురించి నేను మాస్టర్తో పర్మనెంట్గా ఉండిపోవాలి ఉండిపోయాను.
అట్లా చిరంజీవి గారితో ఎన్ని సినిమాలు చేసి ఉంటారు ఈ లెక్కన?
చిరంజీవి గారితో ఒక 5-6 సినిమాలు చేసాము నేను ఫైటర్గా.
ఓకే.
బాలయ్యబాబుతో ఒక 7-8 సినిమాలు చేసి ఉంటాం. నాగార్జునది ఒక 5-6 సినిమాలు.
వీళ్ళందరికీ మీరు బాగా పరిచయమేనా? బాగా తెలుసా?
పరిచయం తెలుసు
చిరంజీవి గారికి తెలుసా మీకు?
తెలుసు అన్న. నేను చిరంజీవి సార్ది ఫైట్ మాస్టర్ చేయలేదు కానీ ఒక్క సినిమా మాత్రం చేశాను. శ్రీ మంజునాథంలో చిరంజీవి అనేది శివతాండవం అన్నప్పుడు ఆ రోప్ షాట్ చేశాను నేను.
అవునా?
నేనే కట్టాను అన్నయ్యకు రోప్ కట్టాను.
ఓకే. రోప్ కట్టారు.
అప్పుడు మా రాములో ఉండే రాజమాస్టర్కు ప్రథమ శిష్యుడు ఆయన చెన్నై నుండి అసిస్టెంట్.
ఓకే.
ఆ తర్వాత విజయ్ మాస్టర్ రాజు మాస్టర్ దగ్గర విజయ్ మాస్టరు, రాములన్న, రామలక్ష్మణులు, రాజు మాస్టర్ తమ్ముడు ఆనందన్న, వీళ్ళందరూ సీనియర్ నాకంటే.
అవును. వీళ్ళందరూ కూడా ఆయన శిష్యు.
అంటే 1 year senior Vijay master, Ramalakshman నాకంటే 1 year 2 years senior.
అదే.
రాములన్న 72 నుంచి ఎప్పుడో ఉన్నారు, అది మనకు తెలియదు, అది ఆయన మాస్టర్ గారికి తెలుసు.
ఆ రోప్ షాట్ చేసినప్పటికి రాములన్న తిట్టాడు చిరంజీవి గారు, రే రాములుగా తాగి అడు కాదురా, చూడరా పిల్లడు ఎంత బాగా కట్టాడు. అప్పుడైతే రోపు లేవన్నా, ఈ మంచం నాడలు తలవి మంచాలు ఆ నాడలు వేసి కట్టేసి చిరంజీవి అన్న లాగాం.
ఓకే.
అంటే అలా రౌండ్ తిరగాలి, మళ్ళీ రౌండ్ తిరిగి ల్యాండ్ అవ్వాలి శివతాండం.
ఓకే.
మళ్ళీ కొంచెం అలా ముగ్గురు ఒకటి అవుతుంది, మళ్ళీ లెగ్స్ లేపి అలా నిలబెట్టాలి శివుడు.
ఓకే.
అప్పుడు ఒక టేబుల్ వేసి నిలబెట్టాలి దాన్ని సీజీలోది. అది అన్నయ్య ఎంతవరకు కాళ్ళు లేపితే అంతవరకు లేపేశారు. కింద పడిపెట్టితే వన్ లెగ్ పైకి లేపేసి శివతాండంలో రాఘవేంద్ర గారు దాన్ని మ్యాచ్ చేశారు. అది అక్కడ బాగా మెచ్చుకున్నారు చిరు. నేను రోప్ అంటే బాగా కట్టాడు రా, చూసుకోరా నేర్చుకోరా అని రాములని, మా సీనియర్ రాములని నేను అది చేశాను.
అదే.
ఇంకా నేను దీనికన్నా ముందు ఉన్నా కాకపోతే
ఏ సినిమాకి మీరు అందరు డూప్గా చేసింది చిరంజీవి గారికి?
రిక్షాడు అన్నయ్య, రిక్షా
రిక్షావాడు. ఎందుకు అవసరం? ఏ షాట్లో అవసరమైంది అప్పుడు?
అది నైట్ ఎఫెక్ట్. అది అది అప్పటికి 2 అయింది. అది నైట్ కోటరామకృష్ణ గారిది పటేల్ హౌస్లో చేసాము.
ఓకే. కోడి రామకృష్ణ కదా. ఓకే.
పటేల్ హౌస్లో అది ఒకే ఒక్క షాట్, చిన్న షాట్, పెద్ద షాట్ ఏం కాదు.
మామూలుగా అయితే ఆయన ఒప్పుకోరు కదా చిరంజీవి గారు.
అసలు లేదు అది చిన్న షాట్ అది అంతే.
ఓకే.
అదే అట్లా టర్న్ అయిపడేది చేసాము. తర్వాత బాలయ్య బాబుది పెద్ద మనసులో చేశాను. ఇది గొప్పింటల్లుడు, గొప్పింటల్లుడు అది పాండిచ్చేరిలో క్లైమాక్స్
గొప్పింటి అల్లుడు. గొప్పింటి అల్లుడు అంటే ఈవీవి గారిదే? ఈవీవి గారేగా?
అక్కడ చేశాను. అది
ఓకే. పాండిచ్చేరియా?
పాండిచ్చేరి, అది ఎర్రకొండల మధ్యలో క్లైమాక్స్ ఫైట్. అది గుర్రాల చేజ్, మంచి ఎండాకాలం.
ఓకే. ఓకే.
ఆ పైనుంచి డొలుకుని డొలుకుని రావాలి అంటే కొండల పైన మధ్యలో అక్కడ ఒక డూబ్ వేశాను. భాషకు వచ్చేమో మన భాషలో వచ్చి రజనీ సార్కి అదే పటేల్ హౌస్ నుంచి పైనుంచి కింద దూకాలి, 15 ఫ్లోర్ నుంచి అదే 15 ఫీట్ నుంచి కింద దూకాలి.
ఓకే.
బెడ్స్కి సేమ్ డైరెక్ట్ దూకిపోయింది
అంతే, ఫ్లోర్ మీద దూకాలా?
కింద మట్టి మీద.
ఓకే. మట్టి మీద.
ఆ దూకిన వెంటనే నెక్స్ట్ రజనీ సార్ దూకి కారు తీసుకొని ఆ అంబేద్కర్ కారు వెళ్తుంటే కారు అద్దలు కొడతాడు.
ఓకే. ఆ షాట్.
అద్దలు కొడుతుంటే అద్దలు కొట్టినప్పుడు ఆ కారు అప్సైడ్ పడుతుంది.
ఓకే.
మన ఈయన ఆర్టిస్టు రఘువరన్ గారు
ఓకే. ఆ షాట్కి డూప్కే చేశారన్నమాట అక్కడ దూకే షాట్.
దూకేసాడు. దూకేశాడు.
ఓకే.
కృష్ణ గారిది అయితే జగదేక వీరుడు, అది మహేష్ ఆనంద్ బాంబే విలన్ చనిపోయాడు, లేడు.
అవును, మహేష్ ఆనంద్ లేడు ఇప్పుడు. అవును.
ఆయనకి మా రాములను డూపు, నేను కృష్ణ గారు డూప్ వేసాను. ఒక లెంత్ షాట్ అనే, టాప్ యాంగిల్ కెమెరా ఉంది, ఒకటి లో యాంగిల్ పెట్టారు, రెండు కెమెరాలు, ఒక లెంత్ బిట్టు, కత్తులతో ఫైట్,
ఓకే.
కత్తులతో ఫైట్. ఇక్కడ మొదలు పెడితే
జానపద సినిమా.
ఇక్కడ నుంచి టోటల్గా ఆ పిల్లర్ కొట్టుకుని పడాలి, అక్కడి నుంచి చీరలో పడాలి, రాజస్తంభం మీద పడాలి, మళ్ళీ ఇక్కడ నుంచి ఇల్లు రావాలి, ఇక్కడ నుంచి మళ్ళీ మెట్ల మీద పడాలి, మా అక్కడి నుంచి డొలుకుని రావాలి. ఇలా పెద్ద లెంత్ బిట్టు దమ్ము అప్పుడు నెగిటివ్ ఒక Can can start camera అంటే క్యాన్ అయిపోయిన వరకు కొట్టుకుంటూ ఉన్నాం.
ఓకే. అంతా అవ్వాలి.
దమ్ము కట్ కట్ అన్నా ఓకేనా. తర్వాత మధ్యలో మాస్టర్ గారు హీరో సర్వి క్లోజ్ షాటు అవన్నీ తీసుకున్నారు.
క్లోజప్లు. ఓకే.
దానికి వచ్చి మాధవ్ గారు, కృష్ణ గారు పర్సనల్ మేకప్ అయ్యాను.
మాధవరావు గారు.
మాధవ్ గారు చెప్పాలి, మేము ఉండేది నల్లగా,
అదే ఆయన పూర్తి ఆపోజిట్ కలరు.
కృష్ణ గారు ఎంత తెలుగుంటారన్నా, మహేష్ అను అయితే పర్లేదు, ఏదో కొద్దిగా మ్యాచ్.
అవును. ఓకే. కానీ కృష్ణ గారికి మ్యాచ్ అవడమే గొప్ప విషయం కదా.
అది చూపిస్తారు తర్వాత ఫోటోలే. మేకప్ రూమ్ వెళ్ళమన్నారు, రామకృష్ణ స్టూడియో రామారావు గారిది. వెళ్ళాము. రే నందు ఎవడరా కృష్ణ గారు గ్రూప్ అయ్యగారిది అన్నారు. గురుగారు నేనే అన్నా. నీ అమ్మ నువ్వరా, నీ కలర్ ఏంటి, ఆయన ఏంటి,
ఆయన కలర్ నీ కలర్ కదా.
మీ రాజు మాస్టర్ బుద్ధి లేరా అన్నాడు. అయ్యా లేదు నన్ను పంపించారు సార్. అన్నయ్య ఓ 10 ప్యాన్కేలు పూసింటారు నా ఒంటి మీద, రుద్దుతున్నారు తెల్లగా రావట్లేదు, రుద్దుతున్నారు తెల్లగా రావట్లేదు. ఆయన పాపం గురుగారు పూసుకుంటూ తిట్టడమే మాధవరావు గారు. కానీ అలా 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 ఒక కృష్ణ గారు లాగా తీసుకొచ్చారన్న.
తన కలరు.
ఆ మొత్తం కిలోలు కూడా పూసారు ఒంటి మీద. నాకు రాములన్న. సరే వేసిన తర్వాత గెటప్ గిటప్ మొత్తం కమ్మలు గిమ్మలు పెట్టుకుని రాజు గెటప్ అని వేసుకొని బెల్ట్ పెట్టుకుని కత్తి పెట్టుకుని లోపలికి వెళ్ళాలి. మా గురువు లోపలికి వస్తున్నారు, మా గురించి వెయిటింగ్.
ఓకే.
నేను నడుచుకుంటూ కృష్ణగారిలాగా నడుచుకుంటూ వెళ్ళాను. కృష్ణగారిలాగా నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు మా గురుగారు లేచి అయ్యా నమస్తే అన్నాడు. మాస్టర్ నేను మాస్టర్ అందు చెత్తనా కొడక అన్నాడు. నాకు అది మరో నేను సంగతి అన్నాడు. మా గురుగారు లేచి నాకు దండం పెట్టాడు.
అదే. ఓ కృష్ణ గారు అనుకోని.
కృష్ణగారు వచ్చారు
అదే అదే. ఆ కాస్ట్యూమ్స్ అవి చూసేసి.
కాశీ సేమ్ నడక అట్లే నడిచాను.
అదేలే.
మేము డూప్ వేస్తానా, ఆ డూప్ వేస్తే వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కొద్ది మ్యాచ్ చేసుకుని నడుస్తాం.
ఓకే. వాడి బాడీ లాంగ్వేజ్ని అడాప్ట్ చేసేసుకుంటావు.
అది చేసుకుంటా.
నైస్.
నేను ఇప్పుడు కైకల్ సత్యనారాయణ డూప్ వేసాను.
ఓకే.
నాయుడు కుటుంబంలో ఒక మంటలో పడాలి పొయ్యి మీదలో, ఆయన డూపేశాను.
నాయుడు గారి కుటుంబం. ఓకే.
కైకల్ సత్యనారాయణ కూడా డూపేశాను, బ్రహ్మానంద డూపేశాను, బామ్మన్ గారు డూపేశాను. బ్రహ్మానంద వచ్చేమో ఆవిడే మోడల్లో మొత్తం ఒళ్ళంతా కట్టు చుట్టింటారు క్లైమాక్స్లో అక్కడ.
ఓకే. అదే అదే. సో ఇవన్నీ కూడా మంచి జ్ఞాపకాలు.
జ్ఞాపక శక్తులు అన్న ఎందుకు ఇలా ఇలా డూపులు వచ్చిందంటే ముందు ధైర్యం, గురుగారు ఏది చెప్పారో అది చేయడమే.
అదే.
ముందు ముందు వెళ్ళేవాడిని, వెనక అస్సలు ఆలోచించేవాడిని కాదు.
అదే.